Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న నెక్ డిజైన్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి చూద్దాం ఫ్రెండ్స్. నెక్ వచ్చి 2.5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. నెక్ విడ్త్ కింద వైపు కూడా 2.5 ఇంచెస్ గుర్తుపెట్టుకుంటున్నాను. నెక్ డౌన్ వచ్చి 9.2 ఇంచెస్ అండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని స్క్వేర్ షేప్లో డ్రా చేసుకొని రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలండి. రౌండ్ నెక్ డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని మెయిన్ పీస్ పైన పెట్టి నెక్ కొంచెం ఎక్స్ట్రాగానే పీస్ వదిలి కట్ చేసుకోవాలండి. కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిజైన్ కోసం 2 ఇంచెస్ ఎడల్పున్న క్లాత్ని తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. మన నెక్కి ఎంత అవసరం అవుతుందో అంత పొడవు క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా కుట్టుకున్న క్లాత్ని చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిల్స్ మాత్రం చాలా చిన్నగా పెట్టుకోవాలి. చిన్న చిన్న పెట్టుకుంటేనే బాగుంటుంది చూడ్డానికి. మనం తీసుకున్న క్లాత్ మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రిల్ని మనం లైనింగ్ పీస్కి నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఆ ఫ్రిల్స్ కింద వైపుకి రాకుండా జాగ్రత్తగా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకుంటూ రండి. ఇప్పుడు కుట్టుకున్న ఈ లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ పైన పెట్టి కుట్టుకోవాలండి. ఫస్ట్ మెయిన్ పీస్ పెట్టి పైన లైనింగ్ పెట్టాలి. ఫ్రిల్స్ వచ్చి మధ్యలో రావాలండి. మెయిన్ పీస్కి లైనింగ్కి మధ్యలో ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. నెక్ చుట్టూ కూడా పావించు మార్జిన్తో చుట్టూ జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేయాలి. ఇప్పుడు నెక్ షేప్ కరెక్ట్గా తిరగడానికి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి నెక్ చుట్టూ. ఇప్పుడు లైనింగ్ని బ్యాక్ వైపు తిప్పి ఫ్రిల్స్ నెక్ వైపు వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకొని పై కుట్టు వేసుకుంటూ రావాలండి.
ఇలా కుట్టుకున్న తర్వాత లేస్ని బ్లౌజ్ పైన కాకుండా మనం కుట్టుకున్న ఫ్రిల్స్ పైన పెట్టి లేస్ కుట్టుకుంటూ రావాలండి. మనం బ్లౌజ్ పైన పెట్టి కుట్టినట్లయితే ఫ్రిల్స్ సైజు చాలా పెద్దదిగా అనిపిస్తుంది. అందుకని నేను ఫ్రిల్స్ పైనే పెట్టి కుడుతున్నానండి. ఇప్పుడు లేస్ పైన డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ బ్లౌజ్కి నేను డిజైన్ చేసిన హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఫైనల్గా నెక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.